హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు KUV 100, KUV 100 K6 plus. K6 plus అంటే దీనికి వచ్చేసి కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, మీకు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. 6 సీటర్ వెహికల్ అండి. ఇది వచ్చేసి మీకు ఎర్టిగా లెక్క ఉంటుంది. ఎర్టిగా లెక్క అంటే ఎర్టిగా 7 సీటర్, ఇది వచ్చేసి 6 సీటరు. ముందే ముగ్గురు కూర్చోవచ్చు, వెనక ముగ్గురు కాకపోతే నలుగురు కూడా కూర్చోవచ్చు, అట్లా ఉంటుందండి. వెహికల్ వచ్చేసి మీకు చూస్తే ఇట్లా చిన్నగా పడుతుంది కానీ లోపల ఇంటీరియర్లో మాత్రం బాగా స్పేస్ ఉంటుంది. కాళ్ళు కూడా బాగా మంచిగా పెట్టుకోవచ్చు అండి. ఇది తెలిసిన వాళ్ళకు చాలామందికి ఇది అర్థమైతే ఈ బండ్లు మాత్రం 30 నుంచి 40 బండ్ల దాకా ఈ వెహికల్స్ మేము అమ్మినామండి. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్కు మాత్రం పనిచేయదండి. మీకు దీనికి ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఆడియో కంట్రోల్, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ ఉంటుంది, అన్నీ ఉంటాయండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు 61,000 కిలోమీటర్లు తిరిగింది. మీకు దీని ఫుల్ మొత్తం టోటల్గా ఒకసారి చూపిస్తా. మీకు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ అన్నది మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. దీన్ని ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత మీకు దీని ఫుల్ డీటెయిల్స్ చెప్తా, ఒకసారి చూడండి. సిల్ టైరు వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు. వెనకాల కూడా చూసుకోవచ్చు. K6 plus KUV 100 back wiper చూసుకోవచ్చు, రూప్ కూడా చూసుకోవచ్చు. చూసుకోవచ్చు పెట్రోల్ వెహికల్. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. సీట్లు కూడా మీకు 6 ఆరుగురు కూర్చోవచ్చు. పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్. ఈ సీట్లు మంచిగా కాళ్ళు ఆరాంగా పెట్టుకోవచ్చు. 6 సీటర్ పవర్ విండో చూసుకోవచ్చు, మంచిగా నలుగురు కూర్చోవచ్చు, ఆరాంగా ఉంటుంది. చూసుకోవచ్చు, రూప్ కూడా చూసుకోవచ్చు. KUV 100. దీనికి వచ్చేసి స్విఫ్ట్కి వచ్చినట్టు వస్తుందండి. ఇక్కడ చూసుకోవచ్చు, డోర్ కూడా చూసుకోవచ్చు.
పవర్ విండోస్ చూసుకోవచ్చు, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్. మీకు ఇది mirror adjustment, 5 speed manual gear, hand brake, AC కూడా చూసుకోవచ్చు. మ్యూజిక్ సిస్టమ్ ఏదైనా పెట్టుకోవడానికి కూడా ఇది చూసుకోవచ్చు. మనకు కావాలంటే ఇది హ్యాండ్ చేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ ఇద్దరు కూర్చోవచ్చు. ఎయిర్ బ్యాగు, కో ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు. ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తా, చూసుకోవచ్చు. మీకు గేర్ దండ కూడా ఇక్కడే వస్తుంది. గేర్ కూడా చాలా అంటే చాలా, రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 61,000 తిరిగింది. Inbuilt music system, audio control. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి లోపల వెనక నలుగురు కూర్చోవచ్చు, ఫ్రీగా కూర్చోవాలంటే ముగ్గురు కూర్చోవచ్చు, ముంగట ముగ్గురు కూర్చోవచ్చు, ఆరుగురు కూర్చోవచ్చు. 6 సీటర్ వెహికల్. మీకు వెహికల్ వచ్చేసి చిన్నగా ఊపడుతుంది కానీ లోపల స్పేస్ మాత్రం చాలా పెద్దగా ఉంటుందండి. KUV 100 K6 plus. దీనికి వచ్చేసి మీకు inbuilt music system, company music system వస్తుందండి. మిర్రర్, ఆటో మిర్రర్ అడ్జస్ట్మెంట్ వస్తుంది. మీకు ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, ఆడియో కంట్రోల్ వస్తుంది. టోటల్గా వచ్చేసి K6 plus కాబట్టి దీనికి అన్నీ వస్తాయండి. ఇది వచ్చేసి 2016 వచ్చేసి పెట్రోల్ వెహికల్. మీకు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. ఇది వచ్చేసి దీని రేట్ వచ్చేసి కేవలం 3,60,000 రూపాయలుగా చెప్తున్నామండి. ఇది కూడా ఫిక్స్ కాదు, మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ మనం మాట్లాడవచ్చు. బండి మాత్రం సూపర్ ఉన్నది. కావాలంటే మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి మీరు చెక్ చేసుకోరి. ఇది ఒక కావాలంటే ఒక 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చూసుకొని మీకు నచ్చితేనే వెహికల్ తీసుకొని. ఈ వెహికల్ వచ్చేసి మా దగ్గర ఉన్నదండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్ ఉంటుంది. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా డైరెక్ట్ మీరు ఆఫీస్కి రావచ్చండి. మీరు ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదు. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, అనుకున్న రేటు కమ్మిస్తామని మా ఛానల్లో పెట్టి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఎప్పుడైనా రావాలంటే మీరు ఫోన్ చేసి రండి. ఎందుకంటే కొంతమంది వస్తాను మేము రాకముందే వచ్చి అన్న మేము వచ్చినామని చెప్పని పొద్దున 7-8 గంటలకే వచ్చి ఫోన్ చేస్తారండి. కావాలంటే మీరు రేపు వచ్చినాక కూడా కొన్ని బండ్లు ఏంటంటే వాళ్ళు వచ్చే వరకే సేల్ అయిపోతాయి అట్లా. ఎందుకంటే అదే విషయం చెప్తానండి, మీరు కావాలంటే మీరు వచ్చే ముందు ఈ బండి ఉందా లేదా అని కనుక్కొనే రండి. ఎందుకంటే అంత దూరంకి వెళ్ళి ఎక్కడెక్కడి నుంచి వస్తారు కాబట్టి మీరు ఫోన్ చేసి మాత్రం రండి, దయచేసి ఫోన్ చేసి రండి. ఎందుకంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ బండి లేకపోతే మీరు చాలా బాధపడతారు. అందుకని చెప్పని ఒక ఫోన్ కాల్ చేస్తే సరిపోతుంది. ఆ బండి లేదంటే మీరు రాకున్నా ఏం కాదు, మళ్ళీ వచ్చినాక వస్తారు. అందుకని చెప్పని మీరు ఫోన్ చేసే రండి. మీరు మాత్రం ఫోన్ చేసి వస్తే వెహికల్ ఉన్నది లేనిది తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచి వస్తారు కాబట్టి అదే విషయం చెప్తానా. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నెంబర్ ఇస్తాను, వారికి కాల్ చేయండి. Okay friends, right.